మద్యం సేవించి వాహనాలు నడపరాదని, మైనర్ పిల్లలకి వాహనాలు ఇస్తే వాహన యజమానులపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని కురవి ఎస్ఐ సతీష్ అన్నారు. కురవి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డిసెంబర్ 31వ తేదీన డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుందని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, డిసెంబర్ 31 వేడుకలు సంతోషకరమైన వాతావరణంలో జరుపుకోవాలని, డీజే సౌండ్ ఏర్పాటు చేసి మద్యం సేవించి వాహనాలు నడిపిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన హెచ్చరించారు.
మండల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ నూతన సంవత్సర వేడుకల సందర్భంగా డిసెంబర్ 31 రోజు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ మండలంలో మేము 5-6 టీములు పెట్రోలింగ్ నిర్వహిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా రోడ్డు మీద యువత అనేది హంగామా చేయొద్దు. ట్రిపుల్ రైడింగ్ చేసుకుంటా, మద్యం తాగి చిందులు వేసుకుంటా చేస్తా అంటే మాత్రం కంపల్సరీ కేసులు నమోదై కొత్త సంవత్సరంలో ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కొత్త సంవత్సర వేడుకలు అనేది విత్ ఇన్ the లిమిట్స్లోనే మాత్రమే, అంటే 9 ఇంటి వరకు అట్లా వాళ్ళ వేడుకలు ముగించుకోవాలి. అర్ధరాత్రి తిరుగుతాం, హంగామా చేస్తా అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్మిషన్స్ ఉండవు. మా యొక్క పోలీస్ టీమ్స్ అన్ని చోట్ల కూడా రెక్కి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ కొత్త సంవత్సర వేడుకలు అంటే ఈ ఒక్క కొత్త సంవత్సరమే కాదు, ఇట్లాంటి డిసెంబర్ 31 అనేది చాలా 31 మనం చూడాల్సి వస్తుంది. యువత ఈ యొక్క 31ని ఏదో సెలబ్రేట్ చేసుకుందాం, బండ్ల మీద తిరుగుదాం, అందరినీ న్యూసెన్స్ చేద్దామంటే మాత్రం ఎట్టి బస్సులో కూడా మేము దానికి అంగీకరించాం. మీరు మద్యం తాగి వాహనాలు నడిపి మీ యొక్క ప్రాణాలకి ప్రమాదం మరియు ఇతరుల ప్రాణాలకు కూడా ప్రమాదం తెచ్చుకోకుండా అందరూ కూడా హ్యాపీగా, అంటే అందరూ కూడా సంతోషంతో వేడుకలు జరుపుకొని అదే సంతోషంతో ఇంటికి వెళ్ళి కొత్త సంవత్సరం యొక్క అనుభూతులను అనుభవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.